రైట్, ఇక నిన్న డీకే అరుణ గరం గరం అయింది. ఒక్కసారి సీఎంకు గర్వభంగం, సొంత ఇలాకాలో రేవంత్కు చేదు ఫలితాలు, మహబూబ్ నగర్ ఎమ్మెల్సీ ఎంపీ స్థానాలలో ఓటమి, పనిచేయని ముదిరాజ్ మంత్రం, సిట్టింగ్ మల్కాజ్గిరిలోనూ ఘోర పరాజయం, రేవంత్ నాయకత్వంపై సడలుతున్న నమ్మకం, మసకబారుతున్న చరిష్మా సీఎంకు తలనొప్పి అంటూ కూడా ఇది చూస్తున్నారు. అంతే కదా, ఎందుకు అంటే ఒక్కసారి వేయండా రెండు సార్లు వేయండి, ఒక్కసారి చూడొచ్చు. గర్వభంగమైంది సీఎంకి. ఎట్లా అంటే సీఎం రేవంత్ రెడ్డికి గర్వభంగం, సొంత జిల్లాలోనే చేదు ఫలితాలు ఎదురయ్యాయి. మొన్న మహబూబ్ నగర్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నికలలో మొదటి ఓటమి పరాభవం పార్లమెంట్ ఎన్నికలలో కొనసాగింది. సొంత పార్లమెంటు స్థానం మహబూబ్ నగర్ సిట్టింగుల సీట్లు మల్కాజ్గిరిలోనూ ఓటమి ఎదురైంది. మహబూబ్ నగర్కు ముఖ్యమంత్రి స్థానంలో ఉండి కూడా తన సొంత స్థానాలను దక్కించుకోకపోవడంతో ఆయన చరిష్మాపై మసకబారుతుండడంతో పాటు సమర్థవంతమైన అనుమానాలు కూడా ముసురుతున్నాయి. వరుస ఓటములు రేవంత్ రెడ్డికి పెద్ద తలనొప్పిగా పరిగణిస్తున్నాయి. అందరూ కాంగ్రెస్ ఎమ్మెల్యేలే. మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గంలోని సిట్టింగ్ ఆ సీఎం సిట్టింగ్ ఎమ్మెల్యేల స్థానమైన కొడంగల్ సహా నారాయణపేట్, మహబూబ్ నగర్, జడ్చర్ల, దేవరకంద్ర, మక్తల్, షాద్ నగర్ అసెంబ్లీ స్థానాలలో అందరూ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు. ఎలాగైనా ఎంపీ స్థానాలు గెలవాలనే ఉద్దేశంతో సీఎం మెజార్టీ ఇస్తే మక్తల్ ఎమ్మెల్యే శ్రీహరికి ముదిరాజ్ కోటాలో మంత్రి పదవి ఇస్తాననే పాచిక కూడా పారలేదు. గత అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్కు పదిహేడు వేల పైగా ఓట్ల మెజార్టీ వస్తే ఇప్పుడు బీజేపీకి ఎనిమిది వేల ఐదు వందలకు పైగా కూడా మెజార్టీ దక్కింది. మరోవైపు బీజేపీ స్థానికంగా బలమైన నాయకులు వేళ్ల మీద లెక్కబెట్టే స్థాయిలో కూడా లేరు. కేవలం డీకే అరుణ ఒంటరి పోరు. మోదీ బీజేపీ వైపు ప్రజలలో నెలకొన్న విశ్వాసంతో విజయ తీరం చేరుకుంటున్న చేరారు. ఇక మల్కాజ్గిరిలో రేవంత్ రెడ్డి రా రేవంత్ రెడ్డికి రాజకీయ పునర్జీవనాన్ని ప్రసాదించిన పార్లమెంటు మల్కాజ్గిరి అటువంటి సిట్టింగ్ స్థానంలో ఆయనకు భంగపాటు ఎదురైంది. బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ ఏకంగా కూడా మూడు లక్షల తొంభై వేల లక్షల మెజార్టీతోని విజయడంకా మోగించాడు. దీంతో రేవంత్ కు దిమ్మ తిరిగినట్లయింది. అధికారంలో చేతిలో ఉండి అంగా ఆర్థిక బలాలు వినియోగించినా నిరాశ చెందాల్సిన పరిస్థితి వచ్చింది. ఆయన సొంత జిల్లా సిట్టింగ్ మల్కాజ్గిరిలో రెండింటిలోనూ చావు దెబ్బ కొట్టింది బీజేపీని. ప్రజా విశ్వాసాన్ని కోల్పోవడం, సర్కార్పై వ్యతిరేకత పెరగడమే కారణాలు ఒకవైపు ఉంటే మోడీ బీజేపీ వేవ్తో ఈటల రాజేందర్ గెలుపు లాంఛనమైంది అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. రేవంత్ నాయకత్వంపై అనుమానాలు. సీఎం రేవంత్ తన సొంత స్థానాలను దక్కించుకోకపోవడంతో ఆయన నాయకత్వంపై అనుమానాలు కమ్ముకుంటున్నాయి. రాజకీయంగా బలంగా ఉంటేనే పరిపాలనతో పాటు పట్టు సాధించగలుగుతాం. అటువంటి ముఖ్యమైన అంశాలలోనే రేవంత్ తడబడితే రేపు ప్రభుత్వాన్ని పదేళ్ల ఐదేళ్ల పాటు ఏ విధంగా నడుపుతారు అనే గుసగుసలు కాంగ్రెస్ లో వినిపిస్తున్నాయి. ఇన్ని రోజులు కేవలం కేసీఆర్ తోనే పోరాటం సాగించిన రేవంత్ ఇక నుంచి బీజేపీతోనూ తడపల తలపడాల్సి ఉంటుంది. అలాంటి పరిస్థితి కూడా నెలకొంటుంది. ఏకకాలంలో ఇద్దరితో సీఎం పోరాటం చేసి పార్టీ ప్రభుత్వాన్ని ఎలా నెట్టుకొస్తారనే చర్చలు జోరందుకున్నాయి. అసెంబ్లీ ఎన్నికలతో పెరిగిన రేవంత్ చరిష్మా మసకబారిపోతుంది అంటూ చూడొచ్చు. నిన్న ఎమ్మెల్సీ, నేడు ఎంపీ. రేవంత్ అధికారం చేపట్టిన తర్వాత నిర్వహించిన తొలి ఎన్నిక మహబూబ్ నగర్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక. సొంత జిల్లా సీఎంగా ఉండడంతో అందరూ కాంగ్రెస్ విజయం తథ్యమని భావించారు. దీనికి అనుగుణంగా కూడా రేవంత్ కూడా రెండు వందల ఓట్ల మెజార్టీతో గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు. తీరా ఫలితాలలో బీఆర్ఎస్ అభ్యర్థి నవీన్ రెడ్డి నూట ఎనిమిది ఓట్ల తేడాతో కాంగ్రెస్ అభ్యర్థిని మట్టి కరిపించారు. ఈ రిజల్ట్స్ వచ్చిన మరుసటి రోజే ఎంపీ ఎన్నికలలో తిరుగులేని దెబ్బ తగిలింది. ఎంతో ప్రతిష్టాత్మకంగా వంశీచందర్ రెడ్డి గెలుపు కోసం విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. అయినా బీజేపీ అభ్యర్థి డీకే అరుణ గెలుపును ఆపుకు అడ్డుకోలేకపోయారు. హోరాహోరీగా తలపడిన పోరులో డీకే అరుణ నాలుగు వేల ఐదు వందల ఓట్లతో విజయడంకా మోగించారు అంటూ కూడా చూడొచ్చు. డీకే అరుణను ఓడించడానికి శపథం చేసిండు. మన భాషలో చెప్పాలంటే నువ్వెంత అంటే నువ్వెంత అనుకునే పరిస్థితి వచ్చింది. కానీ డీకే అరుణ గతంలో పదవిలో ఉన్నప్పుడు కూడా ఇదే రేవంత్ రెడ్డి పోయి ఇద్దరు కూడా వాగ్వాదం చోటు చేసుకున్న పరిస్థితి కూడా కనబడ్డది. కానీ ఇప్పుడు డీకే అరుణను కనీసం ఏంది అంటే టచ్ చేయలేని పరిస్థితి. మన భాషలో చెప్పాలంటే డీకే అరుణ బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిచిన పరిస్థితి కనబడ్డది. అంటే సీఎం సొంత జిల్లాలో తన యొక్క తన సిట్టింగ్ స్థానాలే మల్కాజ్గిరి కానీ మహబూబ్ నగర్ కానీ సిట్టింగ్ స్థానాలలో కూడా తన యొక్క ఏంది పూర్తి స్థాయిలో ఓటమిని అంగీకరించిందంటే ఒకసారి మీరే ఆలోచించాలి. మరి రేవంత్ రెడ్డి పరిపాలన పట్టు అనేది భవిష్యత్తులో మీరు అందరూ ఆలోచించాల్సిన విషయం ఏంది అంటే ప్రతి ఎన్నికలలో విజయడంకా మోగుతూ పోతా ఉంటే, ప్రజల సపోర్టు వస్తూ ఉంటే ఆటోమేటిక్గా ప్రభుత్వం మీద పట్టు వస్తే పాలనా వ్యవస్థ నడిపించాల్సి ఉంటుంది. కానీ ఏవో పక్క ఓటమి తడబాటు అవుతా ఉంటే ఐదేళ్ల పాటు ప్రభుత్వాన్ని నడిపించడం అనేది కత్తి మీద సాములా మారిపోతుంది. రేవంత్ రెడ్డి ఎంత స్ట్రాంగ్గా ఉండాలంటే ఎన్నికలలో అంత బలమైన ఓటమి గెలుపు ఉండాలి. ఓటమి ఉంటే ఖచ్చితంగా కూడా ఆయన వల్ల కాని పని, ప్రభుత్వాన్ని నడపడం అసంభవంగా మారిపోతుంది. గర్వభంగమే కాదు, రేపు భవిష్యత్తులో చాలా ఉంటాయి అనేది ప్రధానంగా కూడా మనందరం కూడా ఆలోచించాల్సిన పరిస్థితి.